ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కృత్రిమ మేథ-ఏఐ రాకతో పెను మార్పులు సంభవిస్తున్నాయి. అనేక రంగాల్లో ఇప్పుడు ఏఐను జోడిస్తూ సంచలనం కూడా సృష్టిస్తున్నారు. ఇదే కోవలో అవినీతిపై అల్బేనియా దేశం ఏఐ అస్త్రాన్ని ఎంచుకుంది. ఏఐతో సృష్టించిన బాట్కు అల్బేనియా ప్రధాని కేబినెట్లో చోటు కల్పించారు. ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజమే. డిఎల్లా పేరుగల వర్చువల్ మంత్రి భౌతికంగా కనిపించకపోయినా అవినీతి భరతం పడతారని ప్రధాని స్పష్టం చేశారు.
అల్బేనియా ప్రధానమంత్రి ఎడీ రామా సంచలన నిర్ణయం తీసుకున్నారు. కృత్రిమ మేథ ఏఐకి ఏకంగా మంత్రి పదవిని అప్పగించారు. అవినీతి నిర్మూలనకు ఏఐ మంత్రి కృషి చేస్తారని ఆయన ప్రకటించారు. ఇందుకు సాంకేతిక దిగ్గజం మైక్రోసాఫ్ట్ సాయం తీసుకున్నట్లు వివరించారు. డిఎల్లా అనే పేరుతో రూపొందించిన వర్చువల్ వ్యక్తి కొత్త ఏఐ మంత్రిగా పనిచేస్తారని ప్రధాని ఎడీ రామా వివరించారు. అల్బేనియా భాషలో సూర్యుడిని స్త్రీ రూపంలో డిఎల్లా అని పిలుస్తారు. డిఎల్లా మంత్రివర్గంలో సభ్యురాలు అయిందని, భౌతికంగా కనిపించకపోయినా వర్చువల్ గా ఉంటుందని ప్రధాని ఎడీ రామా ఫేస్బుక్ పోస్టులో వెల్లడించారు. ఎడీ రామా సోషలిస్టు పార్టీ మే పదకొండున జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో నూట నలభై సీట్లకు గాను ఎనభై మూడు చోట్ల గెలిచి నాలుగోసారి అధికారం కైవసం చేసుకుంది. ఆ సందర్భంగా పబ్లిక్ టెండర్లలో వంద శాతం పారదర్శకత కోసం డిఎల్లా పనిచేస్తుందని ప్రధాని వివరించారు.
Diella, anëtarja e parë jo fizikisht e pranishme, por virtualisht e krijuar nga inteligjenca artificiale e një qeverie, do të ketë në mbështetje një strukturë të posaçme për adoptimin e inteligjencës artificiale në proceset qeverisëse, si dhe një mandat të posaçëm për të shembur barrierat e paragjykimeve, frikrave dhe më rëndom akoma ngurtësisë së administratës dhe për të ndikuar sa më fort ritmin e proceseve të qeverisjes.
ఏఐతో సృష్టించిన డిఎల్లా బాట్ పబ్లిక్ టెండర్లను నూరు శాతం అవినీతిరహితంగా మార్చడంలో దోహదపడుతుందని ప్రధాని వివరించారు. ఇదే సమయంలో ప్రభుత్వ పనుల్లో వేగం, పూర్తి పారదర్శకత పెంచేందుకు సాయపడుతుందన్నారు. డిఎల్లా బాట్ను మైక్రోసాఫ్ట్ సాయంతో రూపొందించారు. అప్పగించిన విధులను గ్యారంటీగా ఖచ్చితత్వంతో నిర్వహించేలా A I up to date models సాంకేతికతో డిఎల్లాను సృష్టించినట్లు Albania National Agency for Information Society వెల్లడించింది. డిఎల్లాను అల్బేనియా సంప్రదాయ జానపద దుస్తుల్లో ఉండేలా తీర్చిదిద్దారు. ఈ ఏడాది మొదట్లో ఈ అల్బేనియా వర్చువల్ అసిస్టెంట్ గా డిఎల్లాను ప్రజాసేవల ప్లాట్ఫామ్లో ప్రవేశపెట్టారు. అల్బేనియాకు చెందిన పది లక్షల డిజిటల్ డాక్యుమెంట్లను ప్రజలు చూసేందుకు వీలుగా డిఎల్లా సాయం చేస్తుంది. డిఎల్లాను మంత్రిగా చేసే అధికారం ప్రధానికి ఉంటుందని నిపుణులు చెబుతుంటే ఇది రాజ్యాంగ విరుద్ధమని అల్బేనియా ప్రతిపక్షాలు చెబుతున్నాయి. డిఎల్లాకు మంత్రిగా అధికారిక హోదా కట్టబెట్టాలంటే మరింత పనిచేయాలని న్యాయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు.